ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. నేను ఇప్పుడు ప్రస్తుతం ఛాయ సోమేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాను. ప్రస్తుతం ఇది నల్గొండ జిల్లా పానగల్లు దగ్గర అనమాట. ఒకసారి దేవాలయం ఎలా ఉందో చూపిస్తాను అనమాట. ఛాయ సోమేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి చరిత్ర ఇక్కడ రాశారనమాట. ఇక్కడ బోర్డు వేశారనమాట. చూడండి, చాలా అద్భుతంగా రాశారు. ఇక్కడ దేవాలయం చుట్టుపక్కల ఒక కొలను ఏర్పాటు చేశారనమాట. చాలా అద్భుతంగా ఉంది. చుట్టుపక్కల ప్రదేశం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మీరు చూస్తుంది ఛాయ సోమేశ్వర స్వామి దేవస్థానం, పానగల్లు, నల్గొండ జిల్లా. ఇది వెనక భాగం అనమాట. కొలంలో చేపలు చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. అదేవిధంగా చుట్టుపక్కల చూడండి డిజైన్ చెట్లు ఎంత అద్భుతంగా వేశారు. వాటి వెనక కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. చుట్టుపక్కల ప్రదేశం అనమాట.
ఈ యొక్క దేవాలయము చోళుల కాలం నాటి నుంచి ఏర్పాటు జరిగిందనమాట. వారి కాలంలో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది.
ఇక్కడ బాతు చూడండి, చేపల కోసం వెయిట్ చేస్తుంది ఇక్కడ.
ఈ కొలనులో అనేక రకాల చేపలు కూడా ఉన్నాయి. ఈ కొలనులోకి నీరు ఎలా వస్తుందంటే పక్కనే ఉన్న ఉదయ సముద్రం అనే రిజర్వాయర్ ద్వారా ఈ కొలనులోకి డైరెక్ట్గా కనెక్షన్ ఉంది. ఆ యొక్క రిజర్వాయర్ ద్వారా ఈ కొలనులోకి డైరెక్ట్గా నీరు వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఉదయ సముద్రం రిజర్వాయరు. ఈ రిజర్వాయర్లకు నీరు ఎలా వస్తుందంటే శ్రీశైలం నుండి, అదేవిధంగా నాగార్జున సాగర్ నుండి వాటర్ వచ్చి ఈ రిజర్వాయర్లో చేరుతాయి అన్నమాట. ఈ యొక్క రిజర్వాయర్ నుంచి డైరెక్ట్ ఛాయ సోమేశ్వర ఆలయానికి కూడా నీరు వెళ్తుంది.
డైరెక్ట్గా
ఒకసారి చూడండి, ఈ రిజర్వాయర్ చాలా పెద్దది, చాలా అందంగా కూడా ఉంది, చాలా ప్రకృతి శోభయమానం కూడా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇది రిజర్వాయర్ పేరు ఉదయ సముద్ర రిజర్వాయర్ అన్నమాట. ఈ రిజర్వాయర్ ద్వారానే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వారు వ్యవసాయం చేస్తున్నారు.
ఛాయ సోమేశ్వర ఆలయం చుట్టుపక్కల ప్రాంగణం చాలా చాలా బాగుందన్నమాట. చాలా ప్రశాంతంగా, చాలా అద్భుతంగా, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట.
ఈ యొక్క దేవాలయాన్ని కాకతీయ వంశరాజుకు సామంతులైన చోళ వంశీయులు పానగల్లును రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్న కాలంలో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారని ఇక్కడ శిలాశాసనాలపైన రాసి ఉంచడం జరిగింది.
చూడండి, చాలా అద్భుతంగా బ్యాక్గ్రౌండ్ డిజైన్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఆలయ ప్రాంగణం లోపలికి వచ్చానమాట. ఇది చాలా పురాతన దేవాలయం అనమాట. ఇది శ్రీ శ్రీ అభయాంజనేయ మందిరం అనమాట. ఇది ఇక్కడ రావి చెట్టు కూడా ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది. చుట్టుపక్కల పూజలు, తర్వాత దీపారాధనలు, కార్తీక మాసంలో చాలా విశిష్టమైనటువంటి పూజలు కూడా నిర్వహించారు.
ఇక్కడ యజ్ఞం చేయడానికి యాగశాలను కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ మనకి ఎడం పక్క కనిపిస్తుందేమో ఛాయ సోమేశ్వర స్వామి ఆలయము. అదేవిధంగా మధ్యలో కనిపిస్తుంది దత్తాత్రేయ స్వామి ఆలయము. అలాగే కుడి పక్కన కనిపిస్తుంది సూర్యనారాయణ ఆలయము.
ఆ శివలింగం పైన ఒక స్తంభం ఆకారంలో పైనుంచి ఛాయ వస్తుందన్నమాట. పైన సూర్య ఛాయ ఇట్లా స్వామివారి యొక్క శివలింగం మీద ప్రసరింపజేస్తుంది అనమాట. ఛాయ అంటే ఒక చిన్నటి ఒక నీడ అనమాట. ఇక్కడ శివలింగం మీద ప్రసరిస్తుంది అనమాట. చాలా అద్భుతంగా ఉందన్నమాట. అప్పటి కాలంలో కట్టినటువంటి పురాతన దేవాలయం కాబట్టి చాలా అద్భుతంగా నిర్మించారనమాట. అదేవిధంగా ఇక్కడ ఆత్మలింగం ఏర్పాటు చేశారనమాట. ఆత్మలింగం దర్శనం కూడా చేసుకుందామని ముందుకు వచ్చాను. అలాగే ఇక్కడ పక్కన కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం కూడా ఉంది. ఇక్కడ ఆత్మలింగం ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః. ఆత్మలింగం ఉన్న టెంపుల్ పక్కన ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉందన్నమాట. ఇక్కడ శివలింగాలు, తర్వాత ఇక్కడ పూజలు, తర్వాత దీపారాధనలు అన్నీ చేస్తున్నారనమాట. ఇప్పుడు కార్తీక మాసంలో ముఖ్యంగా శివునికి దీపారాధనలు చేస్తుంటారు. చాలా అద్భుతమైనటువంటి మాసం అన్నమాట కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి. ఈ సమయాల్లో విశిష్టమైనటువంటి పూజలు జరుగుతుంది అన్నమాట స్వామివారికి. ఇక్కడ రాతితో చేసినటువంటి ధ్వజస్తంభం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ ఈ ఆలయానికి కొంచెం ఇక్కడ పక్కన పెట్టారనమాట. ఎందుకు పెట్టారో తెలియదు నాకు. ఇక్కడ పక్కన ఏర్పాటు చేసిందనమాట ధ్వజస్తంభం. అదేవిధంగా ఇక్కడ పుట్ట కూడా ఉందన్నమాట. ఇక్కడ పుట్టలో పాలు పోయడం ఇలాంటివి చేశారు. ఇక్కడ చాలా అద్భుతంగా ఉందన్నమాట. మన నాగుల చవితి రోజు ఇక్కడ పుట్టలో పాలు పోసి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు ఇక్కడ.
పానగల్లుని రాజధానిగా చేసుకుని అప్పట్లో చోళులు నల్గొండ, మహబూబ్ నగర్, ఖమ్మం జిల్లాలలో తదితర ప్రాంతాలలో పరిపాలన కొనసాగిస్తూ ఉండేవారు. అదేవిధంగా వీరి కాలంలో ఉదయ సముద్రం అనేటువంటి రిజర్వాయర్ కూడా తవ్వించడం కూడా జరిగింది. ఈ యొక్క దేవాలయాల శిల్పాలపైన కాకతీయుల కాలం నాటి శిల్పకళను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. చాలా అద్భుతమైనటువంటి రీతిలో శిల్పాలు చెక్కించడం కూడా జరిగింది.
ఇక్కడ వస్తుంటే దేవాలయంలో ఒక పూల చెట్టు కనపడింది. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఈ పూల పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆహా, ఇంత స్వచ్ఛంగా, ఇంత నిర్మలంగా, ఎంత ప్రశాంతంగా ప్రకృతిలో భగవంతుడు సృష్టించిన అద్భుతమైనటువంటి సృష్టిలో ఇవి కూడా ఒక భాగం పంచుకున్నాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.
ఇప్పుడు మీరు చూస్తుంది ఛాయ సోమేశ్వర స్వామి ఆలయం వెనక భాగం ఉన్నటువంటి దేవాలయ ప్రాంగణం. చాలా బాగుంది. చాలా చాలా చక్కగా మెయింటైన్ కూడా చేస్తున్నారు.
అదేవిధంగా ఈ గుడికి చుట్టుపక్కల చెట్లు కూడా మంచిగా పెంచుతున్నారు అనమాట. చాలా బాగున్నాయి. కానీ చాలా పురాతనమైన దేవాలయం అన్నమాట ఇది. ఈ యొక్క దేవాలయం వచ్చేసి నల్గొండ జిల్లా పానగల్ల దగ్గర ఉందన్నమాట. ఈ దేవాలయం ఛాయ సోమేశ్వర ఆలయం. ఇది వెనక భాగం అనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది ఛాయ సోమేశ్వర ఆలయం. ఇది వెనక సైడ్ భాగం.
ఇక్కడ దేవాలయానికి చరిత్రను తెలియజేసే కొన్ని శిలాశాసనాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అప్పటి కాలంలో కొన్ని విగ్రహాలను కూడా ధ్వంసం చేసి ఉన్నారు. ఇక్కడ చెప్పుకోదగ్గ అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, దేవాలయంలో ఎదురుగా ఏర్పాటు చేసిన కొలంలోని నీరు అంతర్యామి రూపంలో ఛాయ సోమేశ్వర ఆలయంలో ఉన్నటువంటి పరమేశ్వరుని పాదాల చెంతకు చేరి నిరంతరం ప్రవహిస్తూ ఉంటూ అభిషేకం చేస్తూ ఉంటుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి విశేషం. అదేవిధంగా స్వామివారి పైనటువంటి ఛాయ ఎక్కడి నుంచి ఏర్పడుతుందో ఇప్పటివరకు ఎవరూ తెలుసుకోలేకపోయారు.
ఇక్కడ దేవాలయం చుట్టుపక్కల ఫౌంటైన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. వచ్చిన భక్తులకి సేద తీరడానికి ఇక్కడ భగవంతుని దర్శనం చేసుకొని కాసేపు ఇట్లా ప్రకృతిలో ఇలా ఎంజాయ్ చేయాలంటే ఆహా. మీకు వీడియోలో కొంచెం షాడో పడవచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. చాలా ప్రకృతి చాలా ఆనందంగా చుట్టుపక్కల అయితే చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. చూడండి ఆ డిజైను, ఆ మధ్యలో ఫౌంటైను, చుట్టుపక్కల తిరగనీకి రోడ్డు అనమాట. ఆ సైటు సైడ్లన్నీ చెట్లు పెంచారు, చాలా డిజైన్ మొక్కలు పెంచారు. అదేవిధంగా ఇప్పుడు కార్తీక మాసాలు కాబట్టి చాలామంది దీపారాధనలు, కార్తీక దీపారాధనలు అందరూ ఈ కొలంలో దీపాలు వెలిగించి ఈ కొలంలో వదిలారనమాట. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అరటి డప్పాల్లో దీపాలు వెలిగించి స్వామివారికి కార్తీక దీపాలు వెలిగించారు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఇప్పుడు సమయం వచ్చేసి మూడు గంటల యాభై నిమిషాలు అవుతుంది. ఇక్కడ లొకేషన్ కూడా చూడండి, చాలా ప్రశాంతంగా చాలా ప్రకృతి శోభయమానంగా కనిపిస్తుంది. మీకు వెనక సైడ్ ఉన్న దేవాలయం కూడా ఇక్కడ నుంచి చూపిస్తాను. చూసారా, ఇక్కడ ఫౌంటైన్, అక్కడ ఛాయ సోమేశ్వర స్వామి దేవాలయం. ఆహా, చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ కొలనులోని నీరుతో ప్రత్యేకంగా స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు ఈ దేవాలయంలో.
ఇక్కడ దేవాలయం పక్కన ఉన్న కొలను పక్కన ఇక ఇక చేలల్లో బాతులు చూడండి, చక్కగా మేత మేస్తున్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆహా, చుట్టుపక్కల కూడా పొలాలు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఈ చుట్టూ పొలాల మధ్యలో ఉందన్నమాట దేవాలయం. చూడండి చుట్టుపక్కల ప్రాంగణం ఎంత అద్భుతంగా ఉందో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you. మరో ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద.